అన్న ఉప్పల్ బాలు అన్న,
నమస్తేనా?
నమస్తే. ఎప్పుడు వచ్చావు?
ఏ ఈరోజు పొద్దున వచ్చిన.
పొద్దున వచ్చావు. ఏంది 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 చితక కొడుతున్నావు చేతిలో పెట్టి?
ఇదేమో ఆకులెక్కు ఉంది.
ఆక ఏం ఆకు?
ఏమో మంచి మత్తు వస్తుంది.
మత్తు వస్తుందా? ఏ నీకే
మా తెలంగాణలో దొరకదు, మా తెలంగాణలో దొరకట్లా.
దొరకట్లేదా?
ఆహా, మొత్తం
ఏడు దొరికిందా నీకు?
ఏదో ఇచ్చిల్లుగా నాకు షాప్కి వెళ్ళి.
ఏంటి బై ఎక్కడ కొన్నావు? అది ఎక్కడ దొరికింది? ఎవరి దగ్గర కొన్నావు?
నాన్న ఎవరో ఇచ్చిళ్ళు, ఎవరో ఇచ్చిళ్ళు అన్న అడిగితే కొంచెం మత్తు వచ్చేది కావాలంటే.
ఎవరు కిల్లి దుకాణం దగ్గర తీసుకున్నావా? అది బ్యాన్ చేసిరబ్బా, అది వాడకూడదు ఇక్కడ,
అందరూ వాడుతురుగా, మత్తు బాగా వచ్చింది.
అందరూ వాడుతున్నారు, పబ్లిక్గానే దొరుకుతుంది.
మా తెలంగాణలో దొరకదు ఇంత పబ్లిక్గా.
ఇక మీ ఇక్కడ దొరుకుతుంది. ఓకే, ఏంది ఏం పని మీద వచ్చావు?
ఎలక్షన్స్ ఉన్నాయి కదా మీకు.
ఎలక్షన్లు ఉన్నాయి. ఎలక్షన్ మీకేంది? మీకు తెలంగాణలో కదా,
మా ఆవిడ దేన్నో ఉంది కదా, మా లవ్ మ్యారేజ్గా.
మీ ఆవిడ ఇక్కడ ఉన్నారు. మరి నీ ఓటు?
నాదా అన్న తెలంగాణలో.
నీ ఓటు అక్కడే ఉంది. మరి ఓటు వేయలేదు అక్కడ?
మా ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఈడ వేసి మార్నింగ్ వెళ్ళిపోతాం.
ఇది వేసి వెళ్తారు అక్కడికి? అక్కడ ఇక్కడ ఒకే రోజు కదా, ఇంకక్కడ ఎలా వేస్తావు?
పైసలు ఇవ్వాలి ఆడ మాకు తెలంగాణలో.
ఎక్కడ? తెలంగాణలో పైసలు ఇవ్వలేదా? అందుకని ఆంధ్ర వచ్చారా?
ఈడ
అంటే ఆంధ్రాలో పైసలు ఇచ్చారా?
ఇచ్చిల్లుగా మాకు ఫోన్పే చేస్తేనే బా
మరి నీకెందుకు ఇస్తారు ఆంధ్రాలో పైసలు?
మా ఆవిడ మా అత్తయ్య వాళ్ళందరూ నాకే ఫోన్పే చేసిళ్ళు.
ఓ, మీ అత్తవారి ఇంటికి వచ్చావా? అత్తవారికి ఇచ్చారా పైసలు?
వాళ్ళందరూ ఫోన్పే చేయించి వైసీపీకి వేయమని చెప్పిళ్ళు.
ఎలా వచ్చారు రాత్రి?
బస్సు వాళ్ళే పెట్టిల్లుగా.
బస్ పెట్టారా? బస్సే పెట్టారా ఇంకేమైనా ఇచ్చారా?
బస్సు పెట్టిళ్ళు అదేదో
ఇచ్చారా?
ఆ మత్తు ఇవాళ పొద్దున ఇది ఆరామ్స్ ఉంది.
ఆరాంగా వచ్చావు. ఎన్ని తీసుకున్నావు?
ఒక పెగ్గేస్తే తలకాయ తిక్కు, ఇంకా అసలు మత్తు దిగట్ల. నైట్ వేసిన మత్తు
ఒక ఒక బాటిల్తో సరిపెట్టావు? ఒక ఐదారు కొట్టేసావు వాళ్ళ దగ్గర?
ఐదారు కొట్టినా కానీ తాగలేకపోతున్నా, ఐదారు కొట్టేసినా కానీ తాగలేకపోతున్నా.
తాగలేకపోతున్నావు. ఐదారు కొట్టావా?
వాళ్ళు ఇచ్చిళ్ళు మూడు రోజులు ఉంటా అంటే మూడు నాలుగు బాటిల్స్
ఇచ్చారా? ఎన్ని అడిగితే అన్ని ఇస్తున్నారేంటి?
ఇంటికి పంపించిళ్ళు.
నీకు మాట చెప్పనా? ఇప్పుడు ఐదారు తీసుకున్నా అని చెప్తున్నావు కదా, ఇంటికి పంపించారు అంటున్నావు కదా, ఐదారు కనుక తాగావంటే మళ్ళీ నువ్వు ఇంటికి వెళ్ళవు ఇక.
నాకు ఇప్పటికే నువ్వెవరో నాకు తెలియట్లే కానీ మాట్లాడతాను నీతోని, నువ్వెవరో నాకు తెలియట్లే కానీ నీతో మాట్లాడుతానా నేను.
నేను వెంకటేష్ని, గుర్తుపట్టినావా లేదా?
చూసినట్టు అనిపిస్తుంది అంటే మత్తులు ఉన్నాను, నువ్వెవరో నాకు తెలియట్లేదు సరిగ్గా, ఫేస్ కనబ డబల్ కనిపిస్తుంది నాకు.
ఎవరు ఇప్పుడు నువ్వు తీసుకుంది అలాంటిదే మరి. ఇంకొకటి తీసుకున్నావంటే డబుల్ కాదు, ఒక ఆరో ఏడో కనబడుతుంది.
తిక్క తిక్కగా ఉంది.
సరే, ఎంత నొక్కినావు డబ్బులు?
లక్ష యాభై వేలు ఇచ్చారు.
నేను లక్ష యాభై వేలు తెలుగుదేశం వాళ్ళు ఇచ్చారా?
తెలుగుదేశం వాళ్ళు ఇవ్వలే, అందుకే మేము ఓటేం వైసీపీకి ఎత్తాను. ఫ్యాన్ ఫ్యాన్ ఫ్యాన్కే వేపిస్తానా
తెలి డబ్బులు ఇచ్చింది తెలుగుదేశం వాళ్ళు కదా, వైసీపీ వాళ్ళు ఇచ్చారా?
వైసీపీ.
ఎంత ఇచ్చారు?
లక్ష యాభై.
లక్ష యాభై వేలా?
నాలుగు ఓట్లకి, నా ఐదు ఓట్లకి.
ఐదు ఓట్లకి లక్ష యాభై వేలా? అంటే ఓటుకి ముప్పై వేలు. ఏం చేసుకుంటావు అబ్బా అంత డబ్బు?
అంత డబ్బు వాళ్ళు ఇచ్చిన నేను తీసుకున్నా, వాళ్ళు ఇచ్చిన నేను తీసుకున్నా.
ఏంటి ఏం ఇప్పుడు మీ అత్తారింటికి వచ్చావు కదా, ఏంటి పరిస్థితి, ఏమంటున్నారు?
చెప్పు. వచ్చిన కానీ గొడవే మాకు.
గొడవ ఎందుకు? ఏమన్నా ఆస్తుల కోసం తగువు పెట్టుకున్నావా?
లేదు డబ్బులు ఎందుకు తీసుకున్నావు అని.
డబ్బు ఎందుకు తీసుకున్నావనా? ఏ డబ్బు? వాళ్ళు వైసీపీ వాళ్ళు ఇచ్చిన డబ్బా?
వైసీపీ వాళ్ళు ఇచ్చారు, ఫోన్ PhonePe చేసి
why మరి ఏం చెప్పావు నువ్వు?
వాళ్ళు ఇచ్చి తీసుకున్నావు, ఒకటి ఇద్దామన్నా. మా
ఫ్యాన్కే ఒకటేద్దాం అన్నారా?
వాళ్ళు సైకిల్కి ఎత్తా అంటారు.
డబ్బులు వీళ్ళ దగ్గర తీసుకొని సైకిల్కి వేద్దాం అంటున్నారా?
ఆ డబ్బులు ఇచ్చిళ్ళు వాళ్ళకి రిటర్న్ అన్న ఇయ్యు, లేకుంటే ఆడ నన్ను పాడేసిరా అప్పుడు ఇంట్లోకి రాని, ఇంట్లోకి వెళ్ళి బయటికి పోయి గంట ఎత్తే ఇటుకు వచ్చినా ఇదేదో మతకం తీసుకొని వేసుకున్న కళ్ళు తిరుగుతున్నాయి.
బయటికి తోలేశారా ఇంట్లో నుంచి డబ్బులు తీసుకున్నావని?
నా డబ్బులు పడేసి ఇంట్లోకి రావంటారు.
ఏంది మరి సైకిల్కి ఎందుకు అని చెప్పి మీరు అడగలేదు వాళ్ళని?
అంత టైం ఏం లేదు, ఫస్ట్ డబ్బు పడేసి వచ్చినాకనే మాట్లాడంటారు.
మరి ఇప్పుడు డబ్బులు పడేసి ఇంటికి వెళ్తావా లేకపోతే డబ్బులు తీసుకుని మీ ఊరు వెళ్ళిపోతావా?
ఏ వాళ్ళకి ఓటు వేయిద్దామని చూస్తున్నా, డబ్బులు ఇచ్చిలుగా.
ఇప్పుడు డబ్బులు తీసుకుంటే ఇక మీ ఆవిడ మళ్ళీ నీతో రానంటున్నారా?
డబ్బులు సరే ఉంచుకున్నా మంచిది, కానీ ఫ్యాన్కి ఏమని అంటారు. ఫ్యాన్కి ఏమంటే నాతో మాట్లాడను అంటాను.
కొన్ని డబ్బులు ఉంచుకొని సైకిల్కి వేస్తే
నేను అదే అన్నా, మరి డబ్బులు ఉంచుకొని సైకిల్కి అంటే ఆ పాప సొమ్ము మాకు వద్దంటారు.
పాపం సబ్బు వద్దంటున్నారు.
మరి ఏం చేసిండో జగన్ అన్న అంత మంచి చేసినాక కూడా ఇంత మత్తు స్వర్గం ఉంది ఏళ్తుందమ్మా తెలంగాణలో.
ఏం చేశారు?
ఈ మత్తులు ఉంటే నన్ను వేసుకొని నూకుదురు ఇప్పటికి.
మత్తు మందు మత్తు ఇప్పుడు నువ్వు అదేదో వేసుకున్నావు కదా, నోట్లో ఆకులు అయ్యో నవిలేవు కదా, అయ్యే ఇక్కడ ఆంధ్రాలో నడుస్తుందంటే అదే, ఇక్కడ ఇక్కడ ఇంకేం లేదు. ఇక్కడ
మరి అందుకే మళ్ళీ ఫ్యాన్కి ఇద్దాం అంటున్నా.
ఫ్యాన్కి వేద్దాం అనుకుంటున్నావు ఇక్కడ. సరే పొద్దున బయటికి తోలేశారు కదా నిన్ను, బయట పరిస్థితి ఎలా ఉంది? బయట తిరుగుతున్నావా? టిఫిన్ ఎక్కడ చేసావు?
డబ్బులు
ఇంట్లో పెట్టారా బయటనా?
బయట టిఫిన్ సెంటర్లో చేసిన
ఇంట్లో పెట్టలేదా?
డబ్బులు ఇచ్చిల్లని తెలిసిన కానీ ఇంట్లో ఫుడ్ లేదు.
డబ్బులు బయట ఇచ్చే వాళ్ళకి ఇచ్చి తిప్పి కొట్టే వరకు మళ్ళీ ఇంటికి రావద్దనేశారు.
అందుకే తిరుగుతున్నా అంటే తిక్క తిక్క.
మరి బయట పరిస్థితి చూసావా? బయట ఎవరికి వేస్తున్నారు ఓట్లు ఏంటని అడిగావా ఎవరినన్నా?
ఎవరిని అడిగినా సైకిల్ సైకిల్ అంటారు, సైకిల్ సైకిల్ అంటారు.
ఎవరిని అడిగినా
వీళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చి వీళ్ళకి వేయరు అని నేను చెప్పినా కూడా నువ్వు మా రాష్ట్రం కదా, నువ్వు ఎందుకు వచ్చినావు, నీకేం తెలుసు ఇటు పరిస్థితులు అని అడుగుతాను.
మరి వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చారంట.
వైసీపీ వాళ్ళు
విచ్చలవిడిగా డబ్బులు నేను చూస్తుంటేనే కట్టలు కట్టలు గుంజి బయటికి ఇస్తాను. మరి
డబ్బులు ఇచ్చినా వాళ్ళు సైకిల్ అంటున్నారా? ఎందుకని అడగలేదా నువ్వు?
అడిగిన మా రాష్ట్ర పరిస్థితి మాకు తెలుసు, నీకేం తెలుసు, నువ్వు ఆ నుంచి ఇవాళ పొద్దున వచ్చి నువ్వేంద్ర మాట్లాడేది అంటాను.
మరి డబ్బులు తీసుకోవడం తప్పు కదా, డబ్బులు తీసుకొని సైకిల్కి ఎందుకు వేస్తున్నారు అని మీరు అడగలేదా?
ఏ వాళ్ళు ఏదేదో తిక్కు తిక్కు ప్రశ్నలు చెప్తారు అంత, వాళ్ళ వాళ్ళ సొమ్మేనంట, వాళ్ళు అక్రమంగా సంపాదించాలంట.
అక్రమంగా సంపాదించుకున్నారు వాళ్ళు, వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకుంటాం సైకిల్కే వేస్తాం అంటున్నారా? మరి నువ్వేం చేస్తావు ఇప్పుడు?
ఏం చేస్తా ఇప్పుడు మరి? మా ఆవిడని అంటే కుడతట్టుంది, ఇక సరే సైకిల్కి వేపిద్దాం అనుకుంటాను.
ఓ పని చేయబ్బా, డబ్బులేమో ఫ్యాన్ వాళ్ళకి తిప్పి ఇచ్చేసానని చెప్పి ఇంటికి పోయి, లక్ష యాభై వేలు ఉన్నాయి కదా నీ దగ్గర, ఇచ్చేసామని చెప్పి వాళ్ళకి ఇంక నీ ఫోన్పేలు చూపించకు, శుభ్రంగా ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ఇంట్లో తిని పడుకో. మీ వాళ్ళు అందరూ ఓట్లు వేసి వచ్చేస్తారు. మీ వాళ్ళు ఎవరికి వేస్తారు ఓట్లు?
సైకిల్ కొంటారు.
సైకిల్కి వేస్తారు. ఓట్లు వేసుకొచ్చినాక సరదాగా మొత్తం అందరు కలిపి మళ్ళీ మీ ఆవిడని తీసుకొని నువ్వు హైదరాబాద్ వెళ్ళిపో.
ఒక హెల్ప్ చేస్తారండి
హైదరాబాద్ వెళ్ళిపోయి ఈ లక్ష యాభై వేలు ఉన్నాయి కదా, ఈ లక్ష యాభై వేలతో అక్కడ దావత్ చేసుకో.
నన్ను కొంచెం మా ఇంటి దగ్గర మా అత్తారు వాళ్ళ ఇంటికాడ డ్రాప్ చేయరా, నేను నడవలేకపోతున్నా, తిక్క తిక్కగా ఉంది నాకు కొంచెం. చేస్తారా కొంచెం మా అత్తారు వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టరా నన్ను?
నిన్న
తిక్క తిక్కగా ఉంది నాకు.
తిక్క తిక్కగా ఉంది. ఇప్పుడు నువ్వు ఏదో ఆకులు నవ్వులుతున్నావు కదా, అవి ఇంకా ఉన్నాయా నీ జేబులో?
ఈ ఒక్కడికే ఇట్లా తిరుగుతుందని ఒకటే తీసుకున్నా.
తీసుకున్నావు.
ఇప్పుడు మళ్ళీ అది జోలో పెట్టుకుని వెళ్తే ఇంట్లో గొడవలు అవుతాయి.
ఇప్పుడు ఇక్కడ అంతా ఎలక్షన్ కమిషన్ రూల్స్ నడుస్తున్నాయి. నీ దగ్గర ఆకులు ఉన్నాయని తెలిస్తే నిన్ను లోపలేస్తారు, నిన్ను బండి మీద తీసుకెళ్తుంటే నన్ను కూడా లోపలేస్తారు. నేనైతే నీతో రానబ్బా.
మరి ఎట్లా పోవాలి?
నేను ఎట్లా పోవాలంటే అది నువ్వు చూసుకో మరి. నువ్వు అది అది నువ్వు తిన్నది ఏంటో కానీ నీకు తెలియట్లేదు. అది అది చాలా ప్రమాదం. అది అది ఇక్కడ అంటే మొన్నటి వరకు అయితే ఇక్కడ ఎలా పడితే అట్లా దొరికింది, ఎలా పడితే అలా తిన్నారు.
మరి
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ రూల్స్ నడుస్తున్నాయి, పోలీసులు అంతా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఆకులు కనిపించినాయి అంటే లోపలేస్తారు.
దొర్లుకుంటూ వెళ్తున్నా, దొర్లుకుంటూ వెళ్తా.
దొర్లుకుంటూ వెళ్తావు. డబ్బులు మాత్రం ఏం చేస్తావు మరి?
డబ్బులు ఉంచుకుంటా.
లక్ష యాభై వేలు ఒక పని చేయి, ఆ ఫ్యాన్ పార్టీ వాడికే ఫోన్ చేసి లక్ష యాభై వేలకి మా ఇంట్లో వాళ్ళు ఓట్లు వేయమంటున్నారు, ఇంకో లక్ష యాభై వేలు ఇస్తే తప్పితే చేయమంటున్నారని చెప్పు.
చెప్పు. ఇస్తారా? ఉన్నాయా?
నీకు ఎంత కావాలంటే అంత ఇస్తారు. ఇప్పుడు ఓటుకి ఎంత కావాలంటే అంత ఇస్తారు. ఇదంతా అది అక్రమంగా దొబ్బేసిన డబ్బు. ఎంత ఇస్తే అంత తీసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత అడగండి, తీసేసుకోండి.
ఓకే.
తీసేసుకొని సైకిల్ గుద్దేసి వెళ్ళిపోండి. అర్థమైందా? Okay, right right, bye.
Right.